హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు నైట్ మేము కంకులు కాల్స్తున్నాం చూడండి. ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము. ఇక కట్టెలు అయితే మా దోస్తులు అయితే ఇడుస్తురు. ఇక చూడండి. ఇగో, అరే లైట్ పెట్టినానా? ఇగో ఈయన, ఇగో కరుణాకర్ ఈయన, ఇగో కంకులు బయటకు తీస్తుండు. ఇగో ఈయన గణేష్, ఇగో చూడండి, ఇగో నైట్లో బాగా కష్టపడుతురు. ఇగో ఈయన నాగేష్, ఇన్స్టాగ్రామ్లో ఈయన ఫేమస్. చూడండి ఫ్రెండ్స్, ఇక మేము ఇంకా చేస్తున్నాం అయితే కట్టెలు అయితే ఇస్తున్నాం ఇప్పుడు, ఓకేనా?
వీడియోలో పడదాం మరి.
ఇప్పుడే కండు కట్టు పెడుతున్నాం, కట్టెలు రెడీ చేసుకున్నాం. మొత్తం కంకులు కూడా కట్టెల మీద వేసుకుంటున్నాం. మా నాగేష్ మంచిగా అగ్గిపుల్లకి మంట వెలిగిస్తాడు. ఇప్పుడు చూద్దాం మనము. చూపి అగ్గిపుల్ల. ఒకప్పుడు అది ఉంటే మరి ఈడు మంచిగా.
రైట్. ఇక చూస్తురా అండి, ఇక మంట అయితే పెట్టినాం ఇప్పుడు. ఇక మా టిక్ టాక్ నాగేష్ ఈయన, ఇక ఫేమస్ అయిండు ఈయన అయితే, ఇంతకుముందు మస్తు వీడియోస్ తీసిండు. ఇక నైట్ మా దోస్త్ అనమాట. ఇప్పుడు వచ్చినాం, ఇక కంకులు కాల్స్తున్నాం కదా, చూడు మంట అయితే పెట్టిండు. ఓకే, పెట్టు. స్టార్టా? అరే కన్నీ, ఈ కట్టెలు ఏమో జరానున్నాయి, కంకులేమో ఎక్కువన్నాయి, 100 కంకులున్నాయి అవి. మరి కట్టెలు గిన్నె పెట్టి కంకులు ఎక్కువ పెడితే కాలితే అరావి. ఈ నైట్లో ఏడు పోయి తెరాడుతావు చీకట్ల?
కాలకపోతే గోదా కనుక్కొని పట్టుకోతాడు కదా.
ఎటు పోయినాడు కనకడు, ఎటు పోయిండు?
ఏంది అటు పోయిండు కదా, తెస్తాను.
అరే గంత దూరం పోయిండు, అర కిలోమీటర్ దాకా పోయిండు ఆడు. ఎప్పుడు వస్తాడు? ఆ కుక్కలు మరుగుతున్నాయి ఆడ కుక్కలు.
కుక్కలు కలవరా?
మనమేనా? ఏ మనగా తోటలునే ఆయన ఉరికొచ్చి అరవాలని.
ఏ, రమ్మను, రమ్మనండి.
ఏ రారా రే, రారా. కనక.
కంకులు ఇయ్యాల కాకపోతే రేపు కాల్చుకుందాం కానీ. గిట్టు పెట్టి నేను మళ్ళా.
కనకే కట్టెలు అయితే తెచ్చిన, మాకు మంచి పని చేసినావు. దా కట్టెలు వాడి, కట్టెలు మనతలేవని మేము అప్పటి నుంచి కట్టెలు సరిపోలేదని ఉన్నాము. కట్టెలు అయితే తెచ్చినాం.
ఇరవాలి అది.
చూడండి ఫ్రెండ్స్, ఇగో మేమైతే కంకులు కాల్స్తున్నాం కదా, అందుకే ఏంటంటే తాగడానికి కానీ ఇగో థమ్స్అప్ 2 లీటర్ రెండు బాటిల్ తెచ్చుకున్నాము. మళ్ళీ పల్పి, నిమ్మకాయ, ఉప్పు తెచ్చుకున్నాం. ఎందుకంటే ఈ కొంచెం టేస్ట్ ఉండాలని కంకికి ఇగో నిమ్మకాయ, ఉప్పు రుద్దినాం అనుకో, మనకు టేస్ట్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకా రెడీ అవుతున్నాయి కంకులు అయితే.
కాకపోతే జరంత మంట ఎప్పటికి పెట్టాలి అటు సైడ్.
చూస్తారా అండి?
మంట అండి.
ఇగో నాగేష్.
ఈయననే అండి మా టిక్
ఈయననే టిక్ టాక్.
ఒకప్పుడు స్టార్.
ఈయన.
ఇప్పుడు అదే టిక్ టాక్ ఉంటే ఈయన ఇప్పుడు మన చేతికి కూడా దొరకకపోయేటోడు.
<laughs>
అంతే కదా?
అరే ఎంతమంది, ఎంతమంది?
ఇగో ఈయననే అండి, ఇగో రైతు బిడ్డ. చూడండి, కరుణాకర్ ఈయన రైతు బిడ్డ, మొత్తం వ్యవసాయం మీదనే ఉంటాడు. ఇగో ఈయననే కనకయ్య, డేలనేమో పని చేస్తాడు బావి కాడ, నైట్లోనేమో దావతులు పార్టీలు అని ఇగ తిరుగుతా ఉంటాడు.
అరే కామెంట్ చూస్తారు అట్లా పెడితే.
చూస్తురా, మమ్మల్ని ఏమో బతకనియ్యడు నైట్లో. అయ్యో ఈడికి పోదాము, ఆడికి పోదాము, దావత్ చేద్దాం అంటాడు. ఆ?
వాడు గోదా కనుకోడు మరీ దారకారు నాయన.
ఏమంటుండు?
ఏమంటుండ్రా?
ఏమంటుండ్రా?
ఆడు
పొద్దుంతనేమో ఆన్ రమ్మన్నారు రాడు.
పని చేసుకుంటాడు. నైట్ కాగానే నైట్ కాగానే మళ్ళీ పని.
రాత్రి కాగానే ఫోన్ చేసి అరే ఏడున్నర రా అంటాడు, ఈడికి రా అంటాడు.
వస్తావా రా అంటాడు మళ్ళా. వచ్చేదాకా ఈనాడు, వచ్చినాక ఇక గిసర్ పని చేపిస్తాడు ఇక.
ఆడు తాగాలంటే తాగాలి, తినాలంటే తినాలి.
ఆగో.
ఆనికి తినాలి, ఎప్పుడు తాగాలనిపిస్తే అప్పుడు తాగుదామంటాడు, ఎప్పుడు తిందామనిపిస్తే తిందామంటాడు.
కనకడా
పైసలు లేకున్నా ఉద్దరు ఇయ్యాలి వాడికి. ఉద్దరు తెచ్చి పెట్టాయి, మనం తీసుకొచ్చి తాగిపియాలి ఇక.
చూస్తురా మావోని కథలు ఎట్లున్నాయో, కనకే కథలు ఎట్లున్నాయో చూస్తురా.
అరే
కట్టేసిరా
ఇంకా ముందు ముందు చెప్తాడు ముచ్చట్లు ఈయన కనకే కరుణాకర్ చెప్తాడు ముచ్చట్లు అని. సరేనా చూడండి.
తీసిన తర్వాత ఇక మా కనికే బాయికాడికి తొలుకొచ్చిండు, కంకులు కాలుదాం అన్నాడు. వీడికి వచ్చినాక ఒక్కొక్కనికి ఒక్కో పని చెప్తుండు. ఇక గణేష్నేమో కట్టెలు తెచ్చిండు, ఆడేమో కట్టెపుల్లలు ఇరిచిండు, ఆడేమో కాలుస్తుండు, ఈడు మర్రేస్తుండు, ఈడు ఊపుతుండు. మా కనికే పనికి ఇట్లా ఉంటుంది.
బోర్ తీస్తుడు.
కనకే మంచిగా అయితే ఊపు అన్న.
చిన్న చిన్న బాగానే
అయ్యో
ఇగో
ఉన్నాయి.
కనికే
కంకులు కాలాలి, తొందరగా కాలాలి, మంచి ఊపు, వేడి వేడి కూడా తినాలి ఇప్పుడు.
మొత్తం
ఎందుకంటే చూస్తురా ఫ్రెండ్స్, కంకులు అయితే కాలుతున్నాయి. ఇగో మా కనకేన అయితే ఊపుతా ఉన్నాడు. ఈ చిప్పల కొమ్మలు తెచ్చిండు, ఊపుతా ఉన్నాడు. ఇక ఏం చేయాలి వద్దంటే మరి నడు తొందరగా కాలితేనే మనం తింటామని చెప్పిండు. చూస్తా ఉన్నాం, ఏం చేస్తాం.
కానీ మధ్య కామెంట్లు ట్రోల్ చేస్తున్నారు బాబు, అడ్డమైన ట్రోల్ చేస్తున్నారు కామెంట్లు.
నాకైతే కాలువ రాదు ఫ్రెండ్స్, మా వానికైతే కాలువ వస్తుంది. ఇగో నాగేష్ టిక్ టాక్ ఈయన ఫేమస్లా, ఇక ఆయన అయితే బాగా కాలుస్తుండు కంకులు.
ఇక వీడికి వచ్చిన కామెంట్లు విందామంటున్నారు మరి.
ఆయన చిన్నప్పటి నుంచి అదే పని.
చిన్నప్పటి నుంచి అదే పని. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఈ మర్రేను ఇవి జరపాలి, జరిపితేనే కాలుతాయి అవి.
అరే వాడికి ఇట్లా రా బూరు తీసినోడు.
అట్లనే ఉంచితే జరుగుతాయి, నిప్పుకలు మీదకి పోతాయి.
జరిపితేనే నిప్పులు అవుతాయి కూడా.
అరే మీరు జరుపురే.
చూస్తురా ఫ్రెండ్స్ ఎంత కష్టపడుతున్నారు నైట్లో మా వాళ్ళు.
ఇదంతా కనికే
ఏం చేస్తాం, పొద్దుంతనేమో కనుకేనేమో పని బైకాడ పని చేసిండు. ఇప్పుడేమో నైట్లో వద్దురా నైట్లో వద్దురా పొద్దుల చేద్దామంటే నైట్లోనే కాలుద్దాం కంకులు అన్నాడు. ఇక నైట్ తోలుకొచ్చిండు. ఇక చూడు ఈ చీకట్లో ఏం కానొస్తలేదు, ఎటు పోదామన్నా. ఈ లైట్లు ఏమో ఛార్జింగ్ లేకుండా మేము వచ్చినాము.
టైం వచ్చేసి 8 అవుతుంది.
అరే పామురా పామురా రే పామురా పామురా రే, ఏ కంకు మారుస్తో
8-9 అవుతుంది.
మర్రేస్తానే ఉంటారు.
చూసుకోరు ఇద్దరు.
ఏ నువ్వు అరే నువ్వు మర్రేరా, వాళ్ళకి ఇడిచిపెట్టవి, నాగానికి ఇడిచిపెట్టవి,
అరే కంకులు ఇంకా బూరు తీసే ఉన్నాయి రేడా, చాలా అయినాయి.
బా ఏం కాలుస్తున్నారు మా వాళ్ళు అయితే సూపర్
అరే
వచ్చిందా బండి?
కంకులు.
వస్తుంటే
ఏదో యూట్యూబ్ ఛానల్
మళ్ళీ స్టార్ట్ చేయడండి. ఇక ఏ మనిషి
ఇగో బాలరాజన్న, ఇగో బాబా అన్న ఇద్దరు వచ్చారు. ఇగో మేము చెప్పగానే అయితే కంకులు బుక్తానికి అయితే వచ్చారు. ఇగో ఒకసారి చూడండి.
చెప్తారా నువ్వు?
ఇగో మా బాలరాజన్న, ఈయన బాలరాజన్న మా బాబా అన్న ఇద్దరు వచ్చారు.
బుక్ వాళ్ళ బుక్కరు.
పిలవగానే ఇగో మా బైకాడికి వచ్చారు ఇక్కడికి కంకులు కాల్సందుకు. ఎందుకంటే వాళ్ళు కూడా చిన్నప్పుడు కాల్చిరట వాళ్ళ దోస్తులతోని. అన్న నేను కూడా చెప్పిన ఒకసారి రా అన్న నైట్ కాల్దామని చెప్పినాం. వాళ్ళు చెప్పగానే వచ్చారు. ఇక చూడండి ఒకసారి బాలరాజన్న మాట్లాడండి ఒకసారి చెప్పే.
ఏ సూపర్, మళ్ళా పాత రోజులు గుర్తొస్తున్నాయి కంకులు బుక్తామని.
అంతేనా? ఇవి మాతో వచ్చినాయి ఇప్పుడు మరి మనం అనుకుంటున్నాం ఏంది?
ఏ అనుకునే సూపర్ ఎంజాయ్.
మరి మీ దోస్తులు అనుకోవాలి అయ్యాక వీళ్ళతో వేయండి మరి మాతో ఇప్పుడు కలుద్దామని అనుకుంటాడేమో.
వాళ్ళు పిలిస్తే వాళ్ళది అడిగిపోతాం, వాళ్ళు పిలిస్తే మేమేం చేస్తాం?
అంతేనా? ఓకే, బాగానే కాలుస్తున్నావు నువ్వు.
బాలాజన్న, మేము పిలవగానే కంకులు కాల్చేందుకు వచ్చినందుకు మాకు ఎంతో హ్యాపీగా ఉంది.
Okay, super.
అన్న, ఎట్లా అనిపిస్తుందా మరి మేము కంకులు కాల్స్తుంటే?
ఎప్పుడో చిన్నప్పుడు మేము అన్నం దొరకక కంకులు బుక్కి ఎంజాయ్ చేసేటోళ్ళం. కంకులు బుక్కి నీళ్ళు తాగేటోళ్ళం. మళ్ళీ ఎప్పుడో ఇప్పుడు కడుపు నిండా అన్నం దొరుకుతున్నా కానీ ఎంజాయ్ దొరుకుతలేదు వాస్తవానికి.
అంతేనా?
మళ్ళీ ఈ రోజు ఆ పాత రోజులు గుర్తొస్తున్నాయి. సూపర్.
ఇప్పుడు మా అందరితో వచ్చినా అన్న, మా దోస్తులతోని. మరి మీకు ఏమనిపిస్తుంది ఇంకా?
సూపర్ అంటున్నా, మళ్ళీ పాత రోజులు గుర్తొచ్చినాయి.
ఇప్పుడు మీ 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 దోస్తులతో కలవాలని ఉందా?
అందరితోటి కలవాలి, తప్పేముంది.
చూస్తున్నారు దోస్తులు, మేమైతే కంకులు కాల్చినాము కదా, ఇక బుక్తున్నాము చూడండి, భలే టేస్ట్ ఉంది. మీరు కూడా ఎంజాయ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం మా అన్నతోని, బాలాజన్న బాబాన్నతోని, మరి మా దోస్తులతోని ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. ఏంటంటే మరి నైట్లో కాల్చుడంటే అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నైట్లో అనేది బాగుంటుంది అనమాట కంకులు కాల్చుడు. ఓకేనా ఫ్రెండ్స్? బాలే, మళ్ళీ కంకులు కూడా భలే టేస్ట్ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అందరికీ.